హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. తల్లి, ఇది నీ జీవితంలో రాబోతున్న అతిపెద్ద మార్పు. నీ వృత్తిలో పెద్ద లాభం చూస్తావు. నీ కష్టాలన్నీ తీరే మార్గం ఈరోజు నేను నీకు చూపిస్తాను. తల్లి, జాగ్రత్తగా నేను చెప్పేది విను. నువ్వు అనుకున్నది సాధించే రోజు నేను ఈరోజు నీకు కల్పిస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఇంత గొప్ప సందేశం పూర్తిగా విన్న తర్వాతే మనకున్న కష్టం ఏంటి, అసలు ఆ కష్టం నుండి బయట ఎలా పడాలి అనేది మనకు అర్థమవుతుంది. మన వృత్తిలో ఎలాంటి లాభాలు గడించబోతున్నాము, అసలు నష్టాలు ఎందుకు వస్తున్నాయి, వాటి నుండి ఎలా బయటపడాలి అని తెలుసుకోవాలి అంటే వెంటనే ఈ కథ విందాం. ఎందుకంటే ఈ కథ రూపంలో కొన్ని మెలకువలను నేర్చుకోబోతున్నాం. వాటి ద్వారా మనకు ఎంతో లాభం ఉంది అని బాబాగారు అంటున్నారండి. వెంటనే ఆ కథను విందాం. ఒక చిన్న గ్రామంలో ఇద్దరు పాల వ్యాపారులు ఉండేవారు. వారిలో ఒకడు రమణ, అతడు కల్తీకి పెట్టింది పేరు. ఒకడు జగన్, ఇతను మంచితనానికి మారు పేరు. అయితే రమణ భార్య సునందకి డబ్బు వ్యామోహం ఎక్కువ. పిల్లలు లేకపోయినా విపరీతమైన ధనదాహం. అందుచేత ఒకరోజు రమణ భార్య సునంద తన భర్తతో ఇలా అంటుంది, ఏంటయ్యా ఇది, ఇలా మనం జీవితాంతం వీళ్ళకు సాకిరీ చేస్తూ బ్రతికేయాల్సిందేనా? ఈ ఊరి జనాలకి పాలు పోసి పోసి నీకు విసుగు రావటం లేదా? దాంతో వచ్చిన చాలీ చాలని ఆదాయంతో ఇలా ఎంతకాలం ఈదుకుంటూ వస్తాం? ఇది వదిలేసి మరేదైనా పని చేసుకో. నువ్వు అనుకున్నది నిజమే సునంద, కానీ నాకు పశువులు పెంచడం, పాలు పితకడం, అమ్మడం తప్ప మరేమీ తెలియదే. మరి ఇప్పటికిప్పుడు మరొక పని అంటే నేనేం చేయాలి చెప్పు? సరే అయితే నువ్వు ఇదే పని చేస్తాను అంటే మాత్రం నేను చెప్పినట్టు చేయాలి. మరి అలా కాదు, నీతిగా నిజాయితీగా ఉంటానంటూ అంటే మనం ఇక బ్రతకడం కష్టం, ఏమంటావ్ అంటుంది భార్య. సరే అయితే ఇప్పుడు ఇంతకీ నన్ను ఏం చేయమంటావో చెప్పు. ఇక నుంచి నువ్వు ఆవుకి పాలు తీసి ముందు ఆవు చేయి తాకి కొంచెం నీళ్లు తాగించు. అలా ఎందుకు అని అడుగుతాడు భర్త. ఎందుకంటే ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది. అప్పుడు భర్త ఇలా అంట, అలా ఎందుకు, పాలు పితికిన తర్వాత పాలల్లో కొన్ని నీళ్లు కలిపితే సరిపోతుంది కదా, అనవసరంగా వాటిని ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఏమయ్యా ఏమనుకున్నావు, ఈ ఊర్లో జనాలు చాలా తెలివైన వాళ్ళు, పాలల్లో నీళ్లు కలిపితే ఈ జనాలు గుర్తుపట్టలే అనుకున్నావా?
మరేం చేయాలి? అందుకే నేను చెప్పినట్టు చెయ్యి. పాలు పితికే ముందే ఆ డబ్బాను కొన్ని నీళ్లు పెట్టి ఉంచు. ఇప్పుడు ఎవరైనా పాలెందుకు ఇంత పలచగా ఉన్నాయి అని అడిగితే మాత్రం ఆవు ఇలాగే ఇస్తుంది అని చెప్పు. కావాలంటే మీ ముందే పాలు పితికి చూపిస్తానని చెప్పి వాళ్ళని ఇంటికి రమ్మను. అప్పటికే డబ్బాలు నింపిపెట్టిన నీళ్ళను జాగ్రత్తగా వాళ్ళకు తెలియకుండా అదే డబ్బాలోకి వాళ్ళ కళ్ళెదుట పితికి చూపించు. అప్పుడు నీపై వారికి నమ్మకం కలుగుతుంది. అప్పుడు ఎక్కువ పాలు అమ్ముతోడంతో పాటు డబ్బుకు డబ్బు వస్తుంది. నీ సలహా చాలా బాగుంది. ఇక మీదట అలాగే చేద్దాం. అలా నీళ్ళ పాలను అందరికీ అమ్మేవారు. అలా వచ్చిన డబ్బుతో బోలెడు ఆవులను గేదెలను కొంటారు. ఇక పాలు ఇచ్చేటివి అవన్నీ కూడా. రెండో వ్యక్తి జగన్ నీతిపరుడు. అతనికి 2 ఆవులు 2 గేదెలు మాత్రమే ఉండేటివి. అవి కొద్ది పాలు మాత్రమే ఇచ్చేవి. ఆ పాల మీదే ఆధారపడి అతను, అతని భార్య, కొడుకు బ్రతికేవారు. ఒకరోజు జగన్ భార్య సీత తన భర్తతో ఇలా అంటుంది, ఏమయ్యా, నువ్వు రమణ ఒక్కసారి పాల వ్యాపారం మొదలుపెట్టారు కదా, అతనేమో రోజు రోజుకి పైకి వెళ్తున్నాడు, మనమేమో రోజు రోజుకి దిగజారిపోతున్నాము. కొంచెం ఆ రమణ వ్యాపారం యొక్క కిటికీ ఏంటో తెలుసు కదా అని చెప్పేసి ఇక ఆ మనసు విన్న జగన్ కోపగించుకొని ఇలా అంటాడు, ఇక ఆపుతావా నీ సలహాలు? ఆ రమణ అమ్మ పాలన్నీ కూడా కల్తీ పాలు. ఆ రమణ లాగా కల్తీ చేయడం నాకు చేత కాదు. అయినా నాకు వచ్చిన డబ్బు కూడా అస్సలు వద్దు. నేను పస్తులుండి చావనైనా చస్తాను కానీ నేను పాలు పోసే వారికి డబ్బు కోసం అన్యాయం చేయను. సరే, నీ కర్మ, నీతి నిజాయితీగా ఉండి ఇలా ఆఖరి దప్పికతో ఉండి చస్తానంటే ఏం చేస్తానో చెప్పండి, మీ ఇష్టం. అలా జగన్ ఎవరు చెప్పిన మాట వినేవాడు కాదు. దాని ఫలితంగానే అతడికి 2 పూటలు తినడమే కాకుండా ఉండేది. చాలాసార్లు అతన్ని పస్తులుండేది అతను. జగన్ అతని ఆవులను గేదెలను చూసుకొని ఏమాత్రం అశ్రద్ధ చూపలేదు కాబట్టి ఇంకో ప్రక్కన ధనం అంతులేనిది. అతను డబ్బుతో బంగారం కొనేవాడు. కానీ ఆవులకు గేదెలకు సరిగ్గా మేత కూడా పెట్టేవాడు కాదు. అందుచేత అతని ఆవులు గేదెలు నానాటికి చిక్కిపోతూ ఉండేటివి. వాటి పాలు కూడా తగ్గిపోయాయి. ఒకరోజు రమణ భార్య సునంద తనతో ఇలా అంటుంది, మన ఆవులు గేదెలు సరిగ్గా పాలు ఇవ్వటం లేదు, రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం పాలు ఎలా అమ్మాలి? దానికి కూడా నా దగ్గర బ్రహ్మాండమైన ఉపాయం ఉంది. ఇప్పుడు భర్త ఇలా అంటాడు, ఇప్పుడు తక్కువ ఇచ్చిన పాలలో కొంచెం మైదా పిండి నీళ్ళు కలిపి ఆ పాలు తగ్గిపోకుండా చూసుకుందాం. ఇంకా ఈ కల్తీ పాలు రుచికి ఉండేందుకు కొద్దిగా అందులో పంచదార కలుపుదాం.
అప్పుడు అవి కల్తీ పాలు అన్న సంగతి ఎవరికీ తెలియదు. కానీ నువ్వు చాలా తెలివైన వాడివి. నీకు నాకంటే ఎక్కువ విషయాలు తెలుసు. నువ్వు అలా చేయగలిగితే అసలు మనం అమ్మే పాలు కల్తీ పాలు అనేది ఎవ్వరు గుర్తుపట్టరు అని భార్యాభర్తలు మాట్లాడుకుంటారు. ఆ విధంగా వాళ్ళు ఆవులు గేదెలు ఇచ్చే పాలను తగ్గిపోయినా వారి దగ్గర కొనేవారికి మాత్రం పాలు అందుతూనే ఉండేది. కాకపోతే రమణ ఇచ్చిన పాలల్లో రుచిలో మార్పు కనబడేది. అది కొనేవాళ్ళు దానిని పసిగట్టేవారు. అయితే రమణ తడుముకోకుండా వారికి ఏదో ఒక సమాధానం చెప్పేవాడు. అయ్యా, నా ఆవులు గేదెలు మేసే మేత మారిందయ్యా. అవి ఇప్పుడు పచ్చగడ్డికి బదులు ఎండిగడ్డి తింటున్నాయి. అందుకే పాలు రుచిలో కూడా తేడా వస్తుంది. ఏంటో అండి, తినే ఆవు పాలు ఒంటికి చాలా మంచిది. అది మర్చిపోకండి. కావాలంటే ఆయుర్వేదంలో అడిగి చూడండి. తాను పాలు పోసే వారందరికీ కూడా చెప్పి ఆ గ్రామంలో ఉన్న ఐలు పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళ చెప్పి మనం చెప్పేవాడు. అవునవును, అవును, అతను చెప్పేది కూడా నిజమే. పశువుల పాలు తాగితే మంచిది కాబట్టి రుచిగా లేకపోయినా వాటినే తాగితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది అని అనుకునేవాడు. ఆ విధంగా వ్యాపారం దినదిన వృద్ధి అయి జగన్ మాత్రం నిజాయితీతో ప్రతిదినం పాలతో సతమతం అయిపోయేవాడు. జగన్ ఏంటి, తన చెల్లెల పిల్లల్ని అనిల్, సునీల్ వస్తారు. ఆ పిల్లలు చాలా తెలివైన వారు, రసాయన శాస్త్రంలో ఆరితేరిన వారు. అప్పుడు జగన్ ఇలా అంటాడు, చూడు పిల్లలు, పల్లెటూరికి చాలా రోజుల తర్వాత వచ్చారు. ఊరంతా తిరిగి ఒకసారి రండి. పొలాలు వాగులు చాలా బాగుంటాయి అని చెప్తాడు. అలాగే మామయ్య, మేము ఊరంతా తిరిగి చూడాలనుంది. ఇప్పుడే తిరిగి చూసి వస్తాం. తొలిసారిగా జగన్ జీవితం చూసిన చాన్నాళ్లకు ఉత్సాహంతో ఊరంతా పరిశీలిస్తాము. ప్రతిదీ వారికి వింతగానే కనిపిస్తుంది. ఓ రోజు పశువులను మేపుకుంటూ పిల్లన గ్రోవి వాయిస్తున్న మామయ్యను చూసి వాళ్ళు ఆశగా దగ్గరకు పోయి ఆ వేణుగానం నమ్మిని వినిపిస్తారు. జగన్ పిల్లల గ్రోవి వాయించడం ఆపగానే అనిల్ ఇలా అడుగుతాడు, మామయ్య, నువ్వు ఇంత కంపరి వేణుగానం ఎలా సృష్టించగలుగుతున్నావు? నేను దీన్ని సృష్టించలేదురా, నాలో ఉన్న విచారాలన్నీ కూడా ఈ పాటను సృష్టిస్తుంది అని జగన్ జవాబిస్తాడు. దానికి అన్నదమ్ములు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. మీకు విచారం వల్ల ఏం విచారం, ఎందుకు విచారం అని అనిల్ అడుగుతాడు. దాంతో ఇలా అంటాడు జగన్, ఏం చెప్పమంటారా, మీ పల్లెటూరులో నేను చేసే పనికి తిండికి బట్టకు లోటుగా ఉంది. పైగా కుటుంబం అంతా కూడా కస్తీలు ఉండే పరిస్థితి. ఒకప్పుడు నాకు సహాయం చేసింది. అయినా నేను ఆడపిల్లల దగ్గర సహాయం పొందడం ఇంతవరకు సబబు చెప్పు. అందుకేరా ఈ విచారం అంతారా అని జగన్ అంటాడు. ఆ మాటలకి బాధతో అనిల్ ఇలా అంటాడు, మామయ్య, నీ కష్టాలకు కారణం ఏంటో చెప్పవా?
అసలు ఏం జరిగింది నాకు వివరంగా చెప్పండి అని అనిల్ అడగడంతో తన దుస్థితి గురించి, ఆ ఊరి రమణ చేసే మోసాల గురించి వివరంగా చెప్తాడు. దాంతో అనిల్ ఎంతో ఆలోచించి ఇలా అంటాడు. మామయ్య, రమణ చేసే కల్తీ గురించి ఈ గ్రామస్తులకు చెప్పవచ్చు కదా, ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు? ఎక్కడ నా మాట వారు నమ్ముతారా? ఈ క్రమంలో ఉన్న ఆయుర్వేద శాస్త్రంలో అతను కూడా తనకు వీలుగానే మాట్లాడతాడు. గ్రామస్తులకు ఆయన మాట అంటే గొప్ప గురి. ఇప్పటిదాకా నాకు అంతా తెలిసినా నేను ఎవరి దగ్గరకు చెప్పలేదు. ఎందుకు మావయ్య? ఆ గోపి ఆయుర్వేద వైద్యుడేమి ఆ భూత వైద్యం మధ్యలో చాలా ఏంటి అప్పుడు అద్భుతాలు చూపిస్తాడు. సరిగ్గా కనిపెట్టావురా. ఆ గోపి ఆయుర్వేదం మందులు ఇవ్వడమే కాకుండా రోగుల మీద తాయెత్తులు, తంత్ర చికిత్సలు కూడా చేస్తాడు. వాళ్ళ ఇంటి ఆవరణంలో పడమర దిశలో ఉన్న మర్రి చెట్టు మీద ఆయన మచ్చక చేసుకున్న భూతాల జంట ఉందని గ్రామ ప్రజలు నమ్ముతున్నారు. అందుకే అతనంటే అందరికీ అంత గురి అంటాడు జగన్. దాంతో అనిల్ ఇంట్లో బయలుదేరి, సరే మామయ్య, నువ్వు అమ్మే పాలు ఒక గ్లాస్, అలాగే ఆ రమణ అమ్మే పాలు ఒక గ్లాస్ ఎవరి దగ్గర నుండి నేను తీసుకొని నాకు ఇవ్వగలవా? తప్పకుండా ఇస్తాను. అని నువ్వు ఆ పాలతో ఏం చేస్తావు? త్వరలోనే చెప్తాను మామయ్య, నువ్వే చూస్తావు కదా అని చెప్పి ఆ రోజు ఆ అన్నదమ్ములిద్దరూ జగన్ వద్ద నుండి తీసుకున్న ఆ పాలు, అలాగే రమణ దగ్గర నుండి తీసుకున్న పాలు తన అత్తగారైన సీతతో ఆ పాలను మరగపెట్టమని చెప్పి అవి చల్లారిన తర్వాత తాగుతారు. అయితే ఆ రెండింటిని రుచి కూడా వేరువేరుగా ఉంటాయి. మన మామయ్య ఇచ్చిన పాలు చాలా స్వచ్ఛంగా ఉన్నాయిరా, కానీ రమణ ఇచ్చిన పాలలో ఏదో కల్తీ కలిసి ఉంది, ఇందులో ఏదో కిటుకు ఉంది. దాన్ని గనక మనం బట్టబయలు చేస్తే అసలు దొంగలు పట్టించవచ్చు అని ఎలా అన్నయ్య అని అడుగుతాడు. దానికి అనిల్ కొద్దిసేపు ఆలోచించి, అవును, నాకు ఒక మంచి ఐడియా ఉపాయం తట్టిందిరా. దానికి తెలిసిన రసాయన ప్రక్రియలో కల్తీ పాలని రమణ గారి పాలు ఊర్లో నిరూపించాలి. నిన్నటి రోజునే ఆ వస్తువుల వినోదం కోసం అనిల్ ఒక ప్రత్యేకమైన ఇంద్రజాల ప్రదర్శన ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా ఆ వైద్యుడు గోపిని ఆహ్వానించి అతనితో ఇలా అంటాడు. అని గోపిగారు సకల విద్యలను చాలా గొప్పవాడు అంట కదా, మేమేదో కుర్రవాళ్ళం, మీరు ముందుండి నడిపిస్తే మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది అంటాడు. అది ఆయన తెగ పొగడడంతో గోపి ఆ పొగడటంతో మీరు వచ్చే ముందు వరుసలో కూర్చుంటారు. ఇక ఆ ఇంద్రజాల ప్రదర్శనలో చిట్ట చివర పాలతో ఒక అంశం ఉంటుందని అనిల్ ముందే ప్రేక్షకులకు తెలిపి ఈ ఊర్లో ఎలా పాలు అమ్ముతారో వాళ్ళ చేత ఒక గ్లాస్ పాలు తెప్పించి ఏ గ్లాస్ ఎవరిది అని గుర్తులు పెట్టి అందరికీ కనిపించేటట్టుగా ఒక బల్ల మీద ఉంచుతారు. ఇప్పుడు మీరే చూస్తారు ఈ పాలతో నేను చేసే మ్యాజిక్ ఏంటో అని తన ప్రదర్శన ప్రారంభిస్తాడు. ఇద్దరు అన్నదమ్ములు అనేక అద్భుతాలు ప్రయోగాలు చేసి ప్రేక్షకులను ఆనందింపచేస్తారు. దాంతో అనిల్కి అతీత శక్తులున్నాయని గ్రామస్తులు విరిగా నమ్మవలసి వస్తుంది. దయ్యాలు భూతాలు వశీకరణ చేసుకోవడంలో గోపికు ఏమాత్రం తీసుకోవడం లేదని అందరూ అనుకుంటారు. ఈ భావం గ్రామస్తులు అలా నాటుకునేటట్టు చేసి అనిల్ దొంగను బయట పెట్టడానికి ఉపక్రమిస్తారు. అతను గ్రామస్తులతో ఇలా అంటాడు, నా అధీనంలో ఉన్న భూతాలు శ్రమించడం చేత దాహంతో ఉన్నాయి. మనుషుల్లాగా వాటికి కూడా కాఫీ అంటే చాలా ఇష్టం. వాటి కోసం నేను ఇప్పుడు కాఫీ తయారు చేస్తాను. ప్రజలారా, మనుషులమైన మనం కల్తీ లేని పదార్థాలు తినడం తాగడానికి ప్రయత్నం చేస్తాం కదా, భూతాలు కూడా అంతే. కల్తీ ఆహారం కానీ కల్తీ పాలు కానీ ఇచ్చామనుకోండి, అవి అల్లరి చేసేస్తాయి. కల్తీని కలిపెట్టడంలో అవి ఎంతో సమర్థతను కలిగి ఈ సంగతి ఇప్పుడే మీకు చూపిస్తాను అని అనిల్ అంటాడు. అనిల్ రెండు బల్లల మీద రెండు ఖాళీ గ్లాసులు పెడతాడు. ఆ రెండు గ్లాసులలో కొంచెం కొంచెంగా కాఫీని ఇకషన్ పోస్తాడు. ఇప్పుడు చూడండి, జగర్ గారు ఇచ్చిన ఈ పాలు నేను మొదటి గ్లాసులో పోస్తున్నాను. ఇక రమణ గారు ఇచ్చిన ఈ పాలు రెండో గ్లాసులో పోస్తున్నారు అని చెప్పి అలా ఇచ్చిన పాలు మొదటిసారిలో పోసేసరికి చక్కటి రంగులో కాఫీ తయారవుతుంది. ఇక రమణ ఇచ్చిన పాలు రెండో గ్లాసులో పోసేసరికి రెండో గ్లాసులోని ద్రావకం అంతా కూడా నల్ల సిరలాగా మారిపోతుంది. అది చూసి అక్కడున్న ప్రజలంతా కూడా ఆశ్చర్యపోతారు. చూడండి ప్రజలు, ఈ రమణ ఇచ్చిన పాలు ఆ భూతాలు కూడా స్వీకరించడం లేదు. ఇక మనుషులై ఉండి ఆ పాలను త్రాగడం ఎంత ఘోరం చెప్పండి అని అంటాడు. అనిల్ చేసిన ఇంద్రజాలం గ్రామస్తుల మీద ఎంతగానో అలవాటు చేసింది. వాళ్ళు అతని మాటలు పూర్తిగా విశ్వసించి రమణను తిడతారు. తర్వాత రమణ చేస్తున్న మోసం అంతా బయటపడుతుంది. దాంతో అతని నోట కడుతుంది. అతని ఇంటికి వెళ్ళి సోదా చేయగా అతని ఇంట మైదా పిండి బస్తాలు దొరుకుతాయి. ఇంతకాలం మమ్మల్ని ఎంత మోసం చేశావు నువ్వు, ఈ మైదా పిండి పాలు కలిపిన పాలు మాతో తాగిపిస్తావా? ఇక మీదట నువ్వు ఊళ్ళో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఊరు ఖాళీ చెయ్యి అని ఆ గ్రామస్తులు కలిసి రమణను తరిమి కొట్టి అతని పశువులన్నీ కూడా జగన్కి ఇచ్చేస్తారు. ఇక వైద్యుడు గోపి కూడా తన అప్పు ఒప్పుకుంటాడు. నన్ను క్షమించండి, ఇక మీదట ఇలాంటి తప్పు ఎప్పుడు చేయను. అప్పుడు అనిల్ ఇలా అంటాడు, అయినా గోపి లాంటి వైద్యులు కూడా గ్రాములకి ఎంతో అవసరం. మీరు ఆయనతో జరిమానా కట్టించుకొని అతన్ని ఏ గ్రామంలోనే ఉండనివ్వండి. అనిల్ మాటలు విన్న గ్రామస్తులు అతన్ని క్షమించి జరిమానా విధించి అతన్ని ఆ గ్రామంలోనే ఉండనిస్తారు. ఇక ఇంటికి వచ్చిన అనిల్ సునీల్ని తన అత్తయ్య సీత పిలిచి, అసలు మీరు ఆ గ్రామస్తులంతా కలిసి మీరేం చేశారు? వారంతా మీ మాయలో పడిపోయారు. ఇంతకు ఏంటి ఆ కిటుకు? అదేం లేదులే అత్తయ్య, అది చాలా చిన్న పని. మేము చిన్నప్పుడు రసాయన శాస్త్రంలో చదివింది చేస్తాము. అవునా, ఏంటది?
టింజర్ తెలుసు కదా, అయోడిన్ అత్తయ్య అంటే గాయాలకు వేసేది అని అడుగుతుంది. దానికి సమాధానంగా అనిల్ అవును అవునత్తయ్య, దానిని నీటిలో కలిపి కాఫీ డికాషన్ రంగులో కలిపాను. మిగిలిన ఇంద్రజాలం అంతా రసాయన ప్రయోగమే. అయోడిన్ పిండి పదార్థం తగలగానే నల్లగా అవుతుంది. రమణ ఇచ్చిన పాలలో పిండి పదార్థం చాలా ఉంది అని నాకు తెలుసు కదా. పిండి కలిపి ఉండడం చేత అతని పాలు నల్లగా మారిపోయాయి. అందులో మన పాలు శుభ్రమైనవి, మనము తొందరగా నీళ్ళ పోల కాలేదు. ఆ గ్రామస్తులందరూ కూడా నిజంగానే ఆ భూతాలు నల్లగా మార్చాయి అనుకున్నారు. దాంతో రమణ తిక్క కుదిరిందన్నమాట. వీరిద్దరు చాలా మంచి పని చేశారు. ఎంతైనా నా మేనల్లుళ్ళు బంగారం, చదువు సంస్కారం రెండు ఉన్న బంగారం. ఈ రోజుల్లో ఇలాంటి వారందరూ ఉంటారు చెప్పండి. మీ వల్ల మా కష్టాలన్నీ కూడా తీరిపోయాయి. లేదు అత్తయ్య, మా మామయ్య మంచితనమే కాపాడింది. ఇక దురాశతో ప్రజల్ని మోసం చేయాలని చూశాడు. చివరికి తానే అంతమైపోయాడు. అందుకే మంచికి మంచే జరుగుతుంది అంటారు పెద్దలు. ఇప్పటికీ చాలా రోజులైపోయాయి, అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి తిరిగి వారిద్దరు పట్నం వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు నుండి జగన్ ఆ గ్రామంలో ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైన పాలను సరఫరా చేస్తూ సుఖంగా తన కుటుంబంతో జీవిస్తాడు. ఇది బాబాగారు ఈరోజు అందిస్తున్న గొప్ప సందేశం. మన జీవితంలో మన చుట్టూ చాలామంది చెడు వ్యక్తులు ఉంటారు. కానీ వారిని మనం ఎలా చూస్తే అలా మనకు కనిపిస్తారు. మన చుట్టూ ఉన్న చెడుని దగ్గరికి రానివ్వకుండా కాపాడుకోవాలి. మన కష్టాన్ని మాత్రమే నమ్ముకోవాలి. ఎప్పుడైనా జీవితంలో ఒక కష్టం వచ్చింది అంటే అవి మన జీవితాన్ని మంచి చేయడానికి వస్తుంటాయి. మనం ఎక్కడైనా తప్పులు చేస్తున్నాము అంటే భగవంతుడు మంచి మార్గాన్ని మనకు అందించడానికి ఈ కష్టం ఇప్పుడు ఇచ్చాడు అని భావించి మనం దిగమింగుకొని ఆ కష్టాల నుండి బయటపడే మార్గం వెతుక్కోవాలి. ఆ భగవంతుడు ప్రతి అడుగడుగునా మనకు తోడుగా ఉంటాడు. ఎవరైతే భగవంతుడిని నమ్ముకొని మన కష్టాన్ని నమ్ముకొని వారి జీవితంలో దైవ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా సరే ఈదగలమనే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాగారు చెప్పిన ఇంత గొప్ప సందేశాన్ని మరవకుండా ఆ బాబాగారికి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి. సర్వే జన సుఖినో భవంతు.